విజయవాడ వరద ముంపు ప్రాంతాల్లో సుడిగాలి పర్యటన చేశారు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్. మోకాళ్ల లోతు నీటిలో వరద బాధితుల దగ్గరికి వెళ్లారు, వారిని పరామర్శించారు. భారీ వర్షాలతో జరిగిన నష్టాన్ని శివరాజ్ సింగ్ కి వివరించారు సీఎం చంద్రబాబు.
విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్. ఏరియల్ సర్వే ద్వారా విజయవాడలోని బుడమేరు క్యాచ్మెంట్ ఏరియాలను పరిశీలించారు. ఆ తర్వాత వరద ప్రభావిత ప్రాంతాలైన జక్కంపూడి మిల్క్ ఫ్యాక్టరీ, కండ్రిక, అజిత్ సింగ్ నగర్లోనూ ఏరియల్ సర్వే చేశారు. ఏరియల్ సర్వే తర్వాత వరద కారణంగా దెబ్బతిన్న ప్రకాశం బ్యారేజీ గేట్లను పరిశీలించారు. ప్రకాశం బ్యారేజీ గేట్ల మరమ్మతు పనుల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. జక్కంపూడి కాలనీలోని మిల్క్ ఫ్యాక్టరీ ప్రాంతంలో ఎన్డీఆర్ఎఫ్ బోట్ ద్వారా పర్యటించారు. మోకాళ్ల లోతు నీటిలో వరద బాధితుల దగ్గరికి వెళ్లి వారిని పరామర్శించారు. పరిస్థితుల గురించి బాధితులను ఆరా తీశారు. ఈ క్రమంలోనే ఆయా ప్రాంతాల్లో జరిగిన నష్టాన్ని, ప్రస్తుతం కొనసాగుతున్న సహాయక చర్యలు, పనులను శివరాజ్ సింగ్ చౌహాన్ కి వివరించారు మంత్రి నారా లోకేష్. వరద బీభత్సంతో జరిగిన నష్టాన్ని శివరాజ్ సింగ్ చౌహాన్ కు వివరించి నివేదికలు అందజేశారు వివిధ శాఖల ఉన్నతాధికారులు. శివరాజ్ సింగ్ పర్యటనలో కేంద్ర మంత్రి Pemmasani Chandrasekhar, B J P M P Purandeswari, M L A Sujana Chowdary పాల్గొన్నారు. ఇక విజయవాడ వరద పరిస్థితులను ప్రధాని మోదీ దృష్టికి తీసుకెళ్తామని, అన్ని విధాలా ఆదుకునేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు శివరాజ్ సింగ్ చౌహాన్.